వేదవ్యాస మహర్షి వారు రచించింది మహాసంకల్ప సంధ్యావందనం. ఎందుకంటే దీనిలో దేవతల యొక్క రాకడ గురించి మన బ్రాహ్మణోత్తములు ఏం చేస్తారంటే ప్రతి పూజా సమయాల్లో గృహప్రవేశాలు చేసినప్పుడు, గృహప్రవేశం చేసినప్పుడు, ఏదైనా పూజలు చేసినప్పుడు, వివాహాలప్పుడు, తద్దినాలు చేసేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారా అంటే 16 మంత్రాలు ఉన్నాయి సంధ్యావందన మహాసంకల్పంలో. ఆ మహామంత్రం చదివిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఆ తంతు పూర్తి చేస్తారనమాట. ఈ 16 మంత్రాల్లో ఎవరి గురించి అయితే మనం ఎవరి రాకడ గురించి ఏ దేవతలు వస్తారని చెప్పేసి రాయబడి ఉందో అన్ని రహస్యాలు ఇందులో రాయబడి ఉంది. మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు దీని గురించి మనం వివరణ చేసుకుందాం. ప్రస్తుతానికి ఈ మంత్రాలు చదివి నేను మీకు వినిపిస్తున్నాను. శుభే శోభనే ముహూర్తే శ్రీ గోవింద గోవింద మహాక్షరాగ్నయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రారబ్ధే పార్థివకల్ప అనంతకల్ప కూర్మకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప శ్వేతవరాహకల్ప ప్రళయకల్ప పాదమకల్ప సావిత్రికల్ప నవకల్పన మధ్యే షష్టమే శ్వేతవరాహకల్పే స్వయంభవ స్వరోచిష ఉత్తమ తామస రైవత చాక్షుత వైవస్వత సూర్య అగ్ని బ్రహ్మ రుద్ర దక్షత వన్నిక రౌచ భూచ చతుర్దశ మన్వంతరణ మధ్యే సప్తమే వైవస్వత మన్వంతరే యుధిష్ఠర విక్రమార్క శాలివాహన విజయాభినందన నాగార్జున కులక్ష చక్రణ మధ్యే తృతీయ శాలివాహన శకే కృత త్రేత ద్వాపరాంతే ద్వాతరీన్ సహస్రాన్విత చతుర్లక్షాబ్దే కలియుగే ప్రథమ పాదే పంచసహస్రాది వర్షే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమే హాని త్రయోదశే ఘటికా ద్విచత్వర్ణన్ సప్త ఘటికా ప్రథమ ప్రళయాం కాలే లక్షయోజన విస్తీర్ణం జంబూద్వీపే అతుల విమల సత్కుల ధవత కల్పత వృక్షాయ విన్యస్య దేదీప్యమాన రత్న సింహాసనస్థౌ ప్రస్థితా యంత్రరాసే చతుర్దశవర్ణ వర్ణితః సహస్రయోజన విస్తారస్య పూర్వ పర్వత శేఖరి కృతధ్వజ పతాకాయుత యోజనోన్నత కదంబర వృక్ష దీపితస్య మందారస్య ప్రాంతే ఇంద్రకసేరు తాంభృగ భస్తి నాగ సోమయ గాంధర్వచారిణి భర్తిత నవవర్ష్యాత్మికే మధ్యే భరతవర్షే భారత కిం పురుష ఇలావృత కురు భద్ర ఆస్మిక రమణిక మందాహరణ కేతు మలక నవఖండ మండల మధ్యే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య దేశే శ్రీమదాది విష్ణు మత్స్య కూర్మ వరాహ నరసింహ వామన భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధ అవతార నంతరే కల్కి అవతార నివాస గృహే సమస్త దేవత హరిహర ఉభయాత్మిక స్వరూప శ్రీ జగద్గురు చరణ సన్నిధౌ ఆస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరనాం मध्ये ఆస్మిన్ సంవత్సరే ఆయినే ఋతౌ మాసే పక్షే వాసరే తిథౌ శుభ నక్షత్ర శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ మమోపాత దురితక్షయ ద్వారా శ్రీమదాది నారాయణ విరాట విశ్వస్వరూప పరబ్రహ్మ ప్రీత్యర్థం ప్రాతః మాధ్యాహ్నిక సంధ్యా ఉపాసిష్యే నమః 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 అంటే ఈ 5 పూటల భగవంతుడికి నమః నమః అంటే నమస్కారం అంటే నమనం చేయాలని చెప్పేసి రాయబడి ఉంది. దీనినే ముస్లిం సహోదరులు 5 పూట్ల నమాజ్ ఆచరిస్తారండి. ప్రాతః అంటే ఉదయకాలం 5 గంటలకి, దానికి ఫజర్కి నమాజ్ అంటారు. మాధ్యాహ్నిక అంటే జోహర్కి నమాజ్, మధ్యాహ్నం 1 గంటకి అజాయిస్తారు, దాన్ని జోహర్కి నమాజ్ అంటారు. దీన్ని మాధ్యాహ్నిక ఆ పూట కూడా అజాయిస్తారు, నమాజ్ చదువుతారు. అదేవిధంగా సాయం, సాయం అంటే అసర్కి నమాజ్, 4:30 ఆ టైంలో అజాయిస్తే నమాజ్ చదువుతారు, దానికి సాయంకాలం అంటారు. ఆ సమయంలో కూడా భగవంతునికి ధ్యానం చేయమని చెప్పబడింది. సంధ్య, సంధ్య అంటే సూర్యాస్తమయం అయినప్పుడు ఆకాశంలో ఎర్రటి ఛాయలు వస్తాయి, దాన్ని సంధ్యా సమయం అంటారు. ఆ టైంలో కూడా ఈ మానవుడు భగవంతునికి ధ్యానించమని చెప్పబడి ఉంది. అదేవిధంగా ఉపాశిష్యే, ఉపాశిష్యే అంటే 8 గంటల తర్వాత అజాయిస్తారు, నమాజ్ చదువుతారు, దాన్ని ఉపాశిష్య అని అంటారు. నమః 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 5 పూటల భగవంతునికి ధ్యానం చేయమని చెప్పబడింది. ఇది 5 పూటల ఖచ్చితంగా ముస్లిం సహోదరులు దానికి అజాయిస్తున్నారు, నమాజ్ చదువుతున్నారు. కాబట్టి హైందవ ధర్మంలో థీరీ రాయబడి ఉంది. అదేవిధంగా ఇది ఇస్లాం ధర్మంలో, ఇస్లాం అంటే శాంతి ధర్మంలో దీనిలోనేమో ఈ విధంగా ఆచరణ చేస్తున్నారు. కాబట్టి ఈ